హాయ్ అండి, ఇవాళ నేను లోన్స్ తీసుకుంటున్నారు కదండి, యాప్స్, ఫోన్లో యాప్స్ ఉన్నాయి కదా, లోన్ యాప్స్, దాని గురించి డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నానండి. మీతో ఒక ఐదు నిమిషాలు కొంచెం వినండి, ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి దయచేసి. ఇవాళ వైజాగ్లో రీసెంట్గా జరిగింది కదండి, నరేంద్ర అనే బాబు సూసైడ్ చేసుకున్నాడు కదా, నేను దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆ అబ్బాయి మ్యారేజ్ అయ్యి ఫార్టీ సెవెన్ డేస్ అవుతుందండి. తను అసలు లవ్ మ్యారేజ్, ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని కూడా వదిలేసి సూసైడ్ చేసుకునేంత స్థాయికి అబ్బాయి వచ్చాడంటే కేవలం లోన్ యాప్స్ చేసిన హెరాస్మెంటేనండి.
రూపాయలు వన్ ఫ్లోర్ రెండు రూపాయలు అప్పు తీసుకున్నాడండి.
దయచేసి అండి, ఎంత సిచ్యువేషన్స్ అయినా, ఎంత బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా మీరు మొబైల్లో యాప్స్ డౌన్లోడ్ చేసుకొని లోన్ యాప్స్కి వెళ్ళి లోన్స్ తీసుకోవద్దండి.
అమ్మ నేను ఇలా లోన్ తీసుకున్నాను, నేను అనుకున్న దగ్గర ఇలా ఫోటో ఇల్లు వస్తుంది, నేను బాధ పెట్టేస్తాను, చేసుకున్న భార్యకే చెప్పలేదు.
మీరు ఏ అవసరం ఏ అవసరం కోసమైతే మీరు ఫ్యామిలీ అవసరం అవ్వచ్చు, ఎనీ నీడ్ అండి, దేనికోసమైతే మీరు లోన్ తీసుకుంటున్నారో చివరికి అది కట్టలేక వాళ్ళు చేసే హెరాస్మెంట్ తట్టుకోలేక అదే ఫ్యామిలీని మనం అగాల పాతంలోకి అగాధ పాతంలోకి నెట్టేసి మనం సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు.
కేవలం రెండు వేల రూపాయలు తిరిగి కట్టలేదని ఓ యువకుడిని టార్చర్ పెట్టి చంపేశారు లోన్ యాప్ నిర్వాహకులు. విశాఖపట్నానికి చెందిన ఇరవై ఒక్కేళ్ల నరేంద్రకు నెల
ఎంతోమంది చనిపోతున్నారండి. నేను మీకు వీడియో క్లిప్స్ పెడతాను చూడండి. Last year, before last year, two years back and ఈ ఇయర్ అట్లా ఎంతోమంది అండి.
ఇచ్చిన డబ్బు తిరిగి చెల్లించే ప్రాసెస్లో ఎంతటి దారుణాలు జరుగుతున్నాయో తెలియంది కాదు.
ఇంకా వెలుగులోకి వెలుగులోకి రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
విశాఖ టు చైనా వయా హైదరాబాద్ అవాక్కయాల చేసిన ఈ లోన్ యాప్ దందాలో ఆ వంద కోట్లు ఎవరివి?
మీడియాలో మీడియా చూపించిన వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. అలా ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారండి ఇయర్కి వచ్చేసి.
వాటిని ఎవరు అప్పులిస్తున్నారు? Watch the story. చిన్న చిన్న అవసరాలకు ఆన్లైన్లో రుణాలిస్తున్న యాప్స్ ఎంతటి దారుణాలకు పాల్పడతాయో అందరికీ తెలిసిందే.
సో ప్లీజ్ అండి, అవాయిడ్ చేయండి యాప్స్. ఎంత అవసరం ఉన్నా కూడా మీ వెల్ విషర్స్ ఎవరుంటారో వాళ్ళు అడగండి, లేదా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకోండి.
ఈ యాప్స్ నిర్వాహకులు సిబ్బంది పెట్టే వేధింపులు తట్టుకోలేక ఇప్పటికే ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఏవీ లేని పక్షాన వదిలేయండి అండి. ఒకవేళ మనీ నీడ్ అయ్యి దొరకకపోతే వదిలేసేయండి.
ఇలాంటి
కానండి, దయచేసి మీరు ఇటువంటి లోన్ యాప్స్లోకి వెళ్ళి లోన్స్ తీసుకోవద్దండి. ఆ నరేంద్ర అనే అబ్బాయికి కట్టాడండి టూ థౌజండ్, అబ్బాయి తీసుకున్న టూ థౌజండ్ అండి. ఒక ప్రాణం విలువ టూ థౌజండ్ అండి. చెప్పండి, అసలు ఒక ప్రాణానికి ఖరీదు చేయగలమా? చేయలేము. సో అండి, ఆ అబ్బాయి టూ థౌజండ్ తీసుకుంటే వాళ్ళ వైఫ్ ఫోన్పే చేసిందంటండి వాళ్ళకి. వాళ్ళ స్కానర్ పెడితే ఆ స్కామ్ వాళ్ళు, ఆ లోన్ యాప్ స్కామ్ వాళ్ళకి స్కానర్ పెడితే వాళ్ళకి చేసేసిందంట. మళ్ళీ ఇంట్రెస్ట్. అసలు ఈ అబ్బాయి లోన్ కట్టలేక సూసైడ్ చేసుకున్నాడా? కాదు, అలా కాదు. వాళ్ళు కొంచెం కడతం లేట్ అయ్యేసరికి వైఫ్ అండ్ హస్ హస్బెండ్ ఫొటోస్ని న్యూడ్గా క్రియేట్ చేసేసి వాళ్ళ వాట్సాప్కి పెట్టేసి, ఆమె వాట్సాప్కి పెట్టేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి పెట్టారండి. ఆ అబ్బాయి అది తట్టుకోలేకపోయాడు. వాళ్ళ వైఫ్ని అలా అందరికీ షేర్ చేశాడు కదండి న్యూడ్ ఫొటోస్, ఎవరైనా సరే తట్టుకోలేకపోయారు. కాకపోతే ఆ అబ్బాయి ఆ సమస్య నుంచి ఓవర్కమ్ కాలేక సూసైడ్ చేసుకున్నాడండి. అది మనీ కట్టలేక కాదండి అబ్బాయి సూసైడ్ చేసుకున్నారు, వాళ్ళు చేసే టార్చర్ వల్ల సూసైడ్ చేస్తున్నారు. ఇలా ఎన్నో జరుగుతున్నాయండి. ఇయర్కి ఎన్ని బయటకు వస్తున్నాయండి, ఎన్ని బయటకు వస్తున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు.
భరించలేక ఓ వ్యక్తి ఇంటి నుంచి వెళ్లిపోయాడు. చనిపోతానంటూ కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చాడు.
ఎక్కువగా ఉద్యోగాలు రానోళ్ళు తీసుకుంటున్నారండి.
హైదరాబాద్
ఉద్యోగం వచ్చి కూడా అవి చాలక చాలీ చాలని డబ్బులతో ఖర్చులు ఎక్కువై, సమస్యలు ఎక్కువై తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి.
ఎస్ఆర్టీ నగర్కు చెందిన మహమ్మద్ అబ్దుల్ మతీన్ డిగ్రీ వరకు చదువుకుని ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నాడు.
సో అండి, ఎంతైనా సరే అవసరమైతే కొన్ని అవసరాలు మానుకొని మీకు ఏదైతే ఎక్కువ నీడ్ ఉందో దానికి యూజ్ చేసుకోండి మనీ. ఈ లోన్ యాప్స్లో మాత్రం దయచేసి తీసుకోవద్దండి. మీరు రిక్వెస్ట్గా నేను అడుగుతున్నానండి, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అవాయిడ్ అవాయిడ్ చేయండి లోన్ యాప్స్ని మీ ఫ్యామిలీ దగ్గర మాత్రం, లేదా మీ ఫ్రెండ్స్ సపోర్ట్స్ తీ సపోర్ట్ తీసుకొని మీరు ఉండండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే మీకు ఏదైనా ఈ వీడియోలో ఏమైనా మీకు కొంచెమైనా డౌట్స్ ఉంటే కింద నాకు కామెంట్ చేయండి. ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి మీ ఫ్యామిలీలో ఎవరైతే కొంచెం ఇలా యాప్స్ మీద, క్రెడిట్ కార్డ్స్ మీద కూడా అండి, ఇలా ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో కొంచెం వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి అండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.